అమ్మా.
ఆ,
అమ్మా సత్య, లోపల అన్నం లేదమ్మా.
లేదు, ఈ ఒక్క పూటే తినకపోతే ఏ నష్టం లేదు, వెళ్ళండి. దిష్టికళ్ళు దిష్టికళ్ళు.
ఏమే అలా ఉన్నావు?
ఆ, పొద్దుస్తమారం మీ అమ్మకి కాఫీలు టిఫిన్లు భోజనాలు అందించలేక ఇలా ఉన్నాను. మధ్యాహ్నం కొద్దిసేపు భోజనం లేట్ అయినందుకు ఎల్లు పీకి పందిరేసి. మనకెందుకండి ఈ బాధ, ఏ ఓల్డేజ్ హోమ్లోనో పడేయకుండా.
ఒసే పిచ్చి మొహం దానా, మా అమ్మకు వచ్చిన పెన్షన్ డబ్బులతోనే మనం ఈఎంఐలు కడుతున్నాం. కొంచెం అవి తీరేదాకా ఓపిక పట్టు, ఆ తర్వాత నీకు నచ్చినట్టే చేద్దాం. కొంచెం మా అమ్మతో మంచిగా ఉండు.
అయ్యో, నాకు ఈ విషయం తెలియక కోపంగా ఉన్నాను. రేపటి నుండి చూస్తారుగా నా యాక్టింగ్.
సరే సరే.
ఈవిడేంటి ఇంకా రాలేదు?
ఏమైందమ్మా, ఎందుకు కంగారు పడుతున్నావు?
ఈరోజు ఫస్ట్ తారీఖే మీ నాన్నమ్మకి పెన్షన్ వస్తుంది, కొంచెం మంచిగా నటించు. అత్తయ్య వచ్చేసారా?
నానమ్మ.
రండి అత్తమ్మ, వచ్చి కూర్చోండి. పెన్షన్ ఇచ్చేసారా అత్తమ్మ? ఆకలేస్తుందో ఏమో, టిఫిన్ తీసుకొస్తాను ఉండండి అత్తమ్మ.
అమ్మా సత్య, ఇదిగో అమ్మా డబ్బులు.
<laughs> ఇప్పుడు ఎందుకు అత్తమ్మ, తర్వాత ఇవ్వచ్చు కదా. ఇదిగోండి అత్తమ్మ, మళ్ళీ ఏదో నేను పెన్షన్ డబ్బుల కోసం ఇలా మంచిగా ఉన్నానని అనుకోకండి అత్తమ్మ.